తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
వివిధ రాష్ట్రాల్లో శాసనసభలు, ఏ రాష్ట్రంలోనైతే శాసన మండలి సభ ఉంటుందో ఈ రెండు చట్టాలు తయారు చేసి గవర్నర్ గారికి ఆమోదం కోసం పంపుతారు, అసెంట్ అంటారు. శాసనసభ తీర్మానం చేసి గవర్నర్ దగ్గర పంపించిన తర్వాత కొన్ని రాష్ట్రాల్లో కూడా గవర్నర్లు వాటిని ఆమోదించడం లేదు, తిరస్కరించడం లేదు, లేకపోతే వాళ్ళ అనుమానాలు వ్యక్తపరచడం లేదు, రాష్ట్రపతికి పంపించడం లేదు. ఆ బిల్స్ని అదే విధంగా వారి దగ్గరనే అట్టి పెట్టుకొని చాలా కాలం సమయము కాలయాపన చేస్తున్నారు. ఈ సందర్భంలో చట్టబద్ధంగా ప్రజలతో ఎన్నిక కాబడ్డటువంటి శాసనసభ్యులు ఒక చట్టాన్ని తయారు చేసి శాసనసభ ఆమోదం పొంది గవర్నర్ దగ్గరకు వెళ్ళిన తర్వాత మరి ఆలస్యం కావడానికి కారణము రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందలలో పొందుపరిచినటువంటి విధాన్ని గవర్నర్లు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. నాడు రాజ్యాంగ సభ నిర్మాతలు రాజ్యాంగ సభలో చర్చ జరిగినప్పుడు గవర్నర్లు వెను వెంటనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అని చెప్పి ఆర్టికల్ టూ హండ్రెడ్లో పొందుపరచబడ్డది. కాబట్టి నిర్ణీత సమయం లేదు కాబట్టి గవర్నర్లు వాళ్ళకు మరి తొందరగా చేసి పంపవలసినటువంటి ఈ బిల్లుని ఆమోదం చేసి పంపించాలి. కానీ వాటిని వాళ్ళ దగ్గరనే ఉంచుకోవడం వల్ల మరి శాసనసభ చట్టాన్ని చేసి కూడా ఉపయోగకరం లేకుండా పోతుంది. ఇటీవల కాలంలో పట తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఒక ఎనిమిది చట్టాలను చేసి గవర్నర్ గారి దగ్గర పంపించింది. మరి ఇప్పటి వరకు దాన్ని వారు అసెంట్ ఇవ్వడం లేదు, లేకపోతే వారికి ఏమైనా భిన్న అభిప్రాయాలు ఉంటే వాటిని తెలియజేయడం లేదు, రాష్ట్రపతి దగ్గర కూడా పంపించడం లేదు. అదేవిధంగా దాన్ని కాలయాపన చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే నిర్ణీత సమయము ఆర్టికల్ రెండు వందలలో లేదు. ఈ మధ్యకాలంలో పట్ల తమిళనాడులో దాదాపు ఇరవై చట్టాలు తమిళనాడు శాసనసభ చేసి పంపించింది. అక్కడ గవర్నర్ గారు దాన్ని ఆమోదించకుండా అదేవిధంగా కాలయాపన చేస్తున్నారు. కేరళలో కూడా ఇదే విధంగా జరిగింది. బీజేపీ ఏతర రాష్ట్రాల్లో పట ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో, బీజేపీ ఏతర పార్టీల పరిపాలన ఉన్నటువంటి రాష్ట్రాల్లో గవర్నర్లు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇటీవల కాలంలో పట మేము మాట్లాడిన తర్వాత గవర్నర్ గారు మరి సంబంధిత మంత్రి గారిని పిలిపించుకొని వారు చర్చించారు ఆ బిల్లు పైన, ఆ చట్టం ఏ విధంగా ఉందని చెప్పి. మరి వారికి ఏమైనా అనుమానాలు ఉంటే వాటిని తిరస్కరించవచ్చు, మళ్ళీ శాసనసభ దాని గురించి ఆలోచిస్తుంది.